అందరికీ నమస్తే అండి. నా పేరు స్వర్ణలత. నరాలు బలహీనమా? చేతులు కాళ్ళల్లో తిమ్మిరి, నొప్పి ఉంటే ఈ వీడియో తప్పక చూడండి. పరిచయం. ఇప్పుడు ప్రతి ఇంట్లో ఎవరో ఒకరికి నరాల బలహీనత, చేతులు లేదా కాళ్ళల్లో తిమ్మిరి, మంటలు లేదా నొప్పులు ఉంటున్నాయి. ఇది చిన్న పెద్ద అందరిలో కనిపిస్తున్న సమస్య. ఈ సమస్య ఎందుకు వస్తుంది? దీనికి పరిష్కారం ఏమిటి? ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నరాల సమస్యలు ఎందుకు వస్తాయి? విటమిన్ B12 లోపం వల్ల వస్తాయి. షుగర్, డయాబెటీస్ ఉంటే వస్తాయి. థైరాయిడ్ సమస్యలు ఉన్నా వస్తాయి. ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం వలన, ఎక్కువ సమయం కూర్చొని పని చేయడం, మానసిక ఒత్తిడి వల్ల ఈ నరాల సమస్యలు వస్తాయి. లక్షణాలు. నరాలు బలహీనమయ్యాయా? ఎలా గుర్తించాలి మనం? చేతులు కాళ్ళల్లో తిమ్మిరి, మంటలు, స్తంభించటం, చలిలాగా ఫీల్ అవ్వటం, నడవటానికి ఇబ్బంది పడటం. రాత్రిపూట ఈ నరాల నొప్పి ఎక్కువగా ఉంటుంది. డాక్టర్ల సూచనలు, నివారణ మార్గాలు. విటమిన్ B12 లోపం వల్ల నరాలకు సిగ్నల్ సరిగ్గా వెళ్ళవు. దీనివల్ల గుంజినట్లు, చేతులు కాళ్ళల్లో మంటలు వస్తాయి. ఆహారం ద్వారా పరిష్కారం ఉందా? ఆహారం ద్వారా పరిష్కారం ఉంది. మనం రోజు ఆహారంలో గుడ్లు, పాలు, పెరుగు, మాంసం, ఆకుకూరలు, అరటిపండు, అవకాడో, అలాగే బాదం, ఆక్రోట్, ఒమేగా 3 ఫ్యాట్ ఉంటాయి. ఇవి మనం మన ఆహారంలో తీసుకోవాలి. ఉపయోగపడే మాత్రలు, సప్లిమెంట్స్. ఇవి డాక్టర్ గారి సలహా మీద మాత్రమే తీసుకోవాలి. Vitamin B12 tablets, B complex, omega 3 capsules, folic acid doctor గారి సలహా తీసుకొని వాడాలి. మనకు మనకి వాడకూడదు, సొంతంగా మనం వాడకూడదు. వ్యాయామం, జీవన శైలి, ప్రాణాయామం చేయాలి, నడక, స్ట్రెస్ తగ్గించుకోవాలి. ఈ తప్పులు మాత్రం చేయకండి.
జంక్ ఫుడ్ ఎక్కువగా తినటం, రోజంతా కూర్చునే జీవితం, ఒత్తిడిని తేలిగ్గా తీసుకోవడం, ఆల్కహాల్ ఎక్కువగా సేవించడం, ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. వీటికి దూరంగా ఉండండి. ఇంటి చిట్కాలు. ఇంట్లో ఉండే వాటితో నరాలకు శక్తి వస్తుందా? ఉదయం గోరువెచ్చటి పాలు 5 బాదం నానబెట్టి తినండి. మెంతి గింజల నీరు షుగర్ని కంట్రోల్ చేస్తుంది. అరటి, అవకాడో నరాలకు బలాన్ని ఇస్తుంది. గోధుమ రొట్టె విటమిన్స్ పెరుగుతాయి. ముగింపు. జాగ్రత్తగా ఉండండి. నరాల ఆరోగ్యం కోసం మనం తినే తిండి, జీవనశైలి చాలా ముఖ్యమైనది. వయసుతో పాటు మన లైఫ్ స్టైల్ మార్చుకుంటే నరాల సమస్యలు తగ్గుతాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీ ఆరోగ్య అనుభవాలు కామెంట్ చేయండి. ఈ వీడియో మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయండి. ఈ చిన్న సమాచారం మీ ఆరోగ్యాన్ని కాపాడేందుకు ఉపయోగపడుతుందని అనిపిస్తే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి మా వెంట నడవండి. మీ ఆరోగ్య ప్రయాణంలో ప్రతి అడుగుకి మేము మీతో ఉంటాం. Thank you for watching. ఇలాంటి వీడియోలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.